హాయ్ ఫ్రెండ్స్, హలో అండి, welcome to my channel. ఈరోజు వచ్చేసి గుంత పొంగనాలు చేస్తున్నాను ఫ్రెండ్స్. ముందుగా పచ్చి పచ్చిమిర్చి, ఆనియన్స్ సన్నగా కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఈ విధంగా సన్నగా కట్ చేసుకోవాలి. తర్వాత దోసపిండి అయితే తీసుకోవాలి ఫ్రెండ్స్. దోసపిండి నేను వచ్చేసి నాకు కావాల్సింది తీసుకున్నాను ఫ్రెండ్స్. తర్వాత కొంచెం సాల్ట్ అయితే వేయాలి ఫ్రెండ్స్. మా పాప అయితే వేస్తుంది ఫ్రెండ్స్ సాల్ట్.
అమ్మ అచ్చ.
తర్వాత సోడా పొడి అయితే వేయాలి, కొంచెం అయితే వేస్తుంది మా పాపే. తర్వాత పచ్చిమిర్చి,
అమ్మ అయితే ముందే.
తర్వాత ఆనియన్స్ అయితే వేయాలి ఫ్రెండ్స్. వేసి బాగా కలుపుకోవాలి. తర్వాత కొంచెం అయితే వాటర్ అయితే వేసుకోవాలి ఫ్రెండ్స్.
అమ్మ అమ్మ నేనే.
కొంచెం వాటర్ వేసుకోవాలి. మా పాప అయితే ఎక్కువ వేసేసింది ఫ్రెండ్స్. తర్వాత పెనం అయితే బాగా కాలింది కాబట్టి ఆయిల్ అయితే వేసుకున్నాను ఫ్రెండ్స్. ఒక్కొక్క దాంట్లో వేసుకోవాలి ఫ్రెండ్స్. ఈ విధంగా చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. దీంట్లోకి ఎర్ర కారం వంకాయ చట్నీ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. కొత్త వాళ్ళు ఎవరైనా నా ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఫైనల్గా అయితే తీస్తున్నాను ఫ్రెండ్స్ ప్లేట్లోకి. వంకాయ చట్నీ ఎర్ర కారంతో అయితే తింటున్నాను ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి.